ఏపీలో ఊహించని ఉపద్రవం, బర్డ్ ఫ్లూ వైరస్తో రెండేళ్ల చిన్నారి మృతి. మరణించినట్లు భారత వైద్య పరిశోధనా మండలి కూడా నిర్ధారించింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసింది. మార్చి పదహారున బాలిక చనిపోగా వివిధ స్థాయిలో నమూనాలను పరీక్షించి అధికారికంగా ధృవీకరించారు. బర్డ్ ఫ్లూ కారణంగా మనుషులు మరణం సంభవించడం రాష్ట్రంలో ఇదే తొలిసారి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాల వైద్యాధికారులకు కూడా అప్రమత్తం చేసింది. వివిధ దశల్లో పరీక్షలు. నరసరావుపేటకు చెందిన చిన్నారిని జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ముక్కు కారడం, మూర్ఛ, విరేచనాలు, ఆహారం తినలేని పరిస్థితిలోని మార్చి నాలుగున మంగళగిరిలోని ఎయిమ్స్కు తీసుకొచ్చారు. అక్కడ వైద్యులు బాలికకు ఆక్సిజన్ సాయంతో చికిత్స అందించినా ఫలితం లేకపోయింది. మార్చి పదహారున మృతి చెందింది. అయితే చికిత్స అందించే సమయంలో మార్చి ఏడున పాప గొంతు, ముక్కు నుంచి తీసిన స్వాబ్ నమూనాను ఎయిమ్స్లోని విఆర్డిఎల్లో పరీక్షించారు. ఇన్ఫ్లుయెంజా ఏ పాజిటివ్గా తేలింది. అనంతరం మరో సమాచారం పదిహేను ఢిల్లీలో నమూనాను అయితే పదిహేను పరీక్షించారు. అక్కడ నివేదిక అనుమానాస్పదంగా రావడంతో అప్రమత్తమైన ఐసీఏ ఐసీఎంఆర్ ఇరవై నాలుగున స్వాబ్ నమూనాను పూణేలోని ల్యాబొరేటరీకి అయితే పంపించింది. అక్కడ హెచ్ ఫైవ్ ఎన్ వన్ వైరస్గా నిర్ధారించారన్నమాట. కుటుంబ సభ్యుల విచారణ కూడా చేస్తున్నారు. వైద్యారోగ్య శాఖ అధికారులు తాజాగా చిన్నారి కుటుంబ సభ్యులను విచారించారు. పెంపుడు వీధి కుక్కలతో బాలిక తరచూ ఆడుకునేదని వారైతే చెప్పారు. చిన్నారిలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జ్వర లక్షణాలు కనిపించగా అంతకు రెండు మూడు రోజుల ముందు పచ్చి కోడి మాంసం కూడా తిన్నట్లయితే తెలిపారు. పల్నాడు జిల్లాలో ఎక్కడా బర్డ్ ఫ్లూ వైరస్ వ్యాప్తి లేదని పశుసంవర్ధక శాఖ అయితే తెలిసింది. అయితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే చెప్పారు. కోడి మాంసం, గుడ్లను వంద డిగ్రీల ఉష్ణోగ్రతలో ఉడికించి తినాలి. ఇక్కడ జబ్బు పడిన పక్షులు, పెంపుడు జంతువులను కూడా తక్కువగా ఉండే అంటే జంతువులకు దూరంగా ఉండాలని చెప్తున్నారు. వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండే వృద్ధులు, పిల్లలను బర్డ్ ఫ్లూ ప్రభావిత ప్రాంతాలకు దూరంగా ఉంచాలి. జ్వరంతో పాటు జలుబు, తీవ్ర స్థాయిలో దగ్గు తదితర లక్షణాలు ఉంటే వైద్యులను సంప్రదించాలి. కోవిడ్ సమయంలో మాదిరిగా ఆక్సిజన్ స్థాయిలను కూడా పరీక్షించుకోవాలి. సో ఏది ఏమైనా ఏపీలో మరొక పెను ఉపద్రవం అయితే సంభవించిందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు అందరికీ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.